జగన్ జమానాలో వైసీపీ నేతల వక్రబుద్ధి వేలాది మంది టిడ్కో లబ్ధిదారులకు గూడు దక్కకుండా చేసింది. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో గత టీడీపీ ప్రభుత్వం మొత్తం 6,400 ప్లాట్లు మంజూరు చేసింది. 4,176 గృహ నిర్మాణాలు చేపట్టగా పనులు జరుగుతున్న సమయంలో వైసీపీ అధికారంలోకి రావడంతో కేవలం 2,304 గృహాలే నిర్మించారు. మిగతావన్నీ పునాదుల్లోనే ఆపేశారు. నిర్మించిన ఇళ్లు పూర్తి స్థాయిలో కేటాయించలేదు. 300, 365, 430 చదరపు అడుగుల ప్లాట్లుగా 3 కేటగిరీల్లో ఏర్పాటు చేశారు. టీడీపీ ప్రభుత్వంలో లబ్ధిదారులుగా ఉన్న 1900 మందిని వైసీపీ వచ్చాక అనర్హులంటూ జాబితా నుంచి తొలగించారు. కేటాయించిన ప్లాట్ను బట్టి అప్పటికే వాయిదాల ప్రకారం వారంతా 25,000 నుంచి ₹1,00,000 వరకు చెల్లించారు. మచిలీపట్నంలో 5.52 కోట్లు చెల్లించినట్లు అధికారులు చెబుతున్నారు. వడ్డీలకు తెచ్చి చెల్లిస్తే ఇల్లు ఇవ్వకుండా వేధిస్తున్నారని డబ్బులు చెల్లించిన వారు వాపోతున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఉండంగానే ఇచ్చారండి. 2018 ఆయన ఉండంగానే వచ్చింది. జగన్ గారు వచ్చాక పూర్తి చేయలేదు కదండి, ఇల్లు పూర్తి చేయలేదు, ఇవ్వలేదు. 5 ఏళ్ళలో ఎటువంటి ఇది లేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చాక ఇస్తా ఉన్నారు. వెళ్ళిపోదాం బయట అద్దెలు పెట్టలేక అని అనుకుంటే ఇంకేవ్వలేదు, ఇస్తారేమో అని ఆయన కొల్లు రవీంద్ర గారి మీద ఆశలు పెట్టుకున్నాం.
90% పూర్తయిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ రావడం, వైసీపీలో ఎవరైతే సానుభూతి పరులు వాళ్ళ కార్యకర్తలు ఉన్నారో వారికి కేటాయించి ఆ ఇల్లుని వారికి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిస్క్వాలిఫై చేసి వీళ్ళకి ఇవ్వడము, మరి ఎవరైతే డబ్బులు 25,000 రూపాయలు కట్టా 12,000 కట్టి ఇవన్నీ డబ్బులు ఇవ్వక వారికి కేటాయించిన స్థలాలు కూడా ఇవ్వక ఏమీ ఇవ్వలేదు ఈ వైసీపీ ప్రభుత్వంలో.
గుడివాడలో 8,912 ప్లాట్లకు గాను 7,138 మందికి ఇళ్లు కేటాయించారు. వివిధ కారణాలతో 1,774 ప్లాట్లు పెండింగ్లో పెట్టారు. వైసీపీ ప్రభుత్వం 740 మందిని అనర్హులుగా తేల్చింది. అర్హులను కాదని వైసీపీకి చెందిన సుమారు 1,600 మందికి ప్లాట్లు ఇచ్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. పలువురు నేతలకు భారీగానే ముడుపులు ముట్టాయని సమాచారం. అలాగే ఉయ్యూరులో 2,496 ప్లాట్లు నిర్మాణంలో ఉన్నాయి. ఇక్కడ 70% లోపే పనులు జరిగాయి. ఏళ్లు గడుస్తున్నా ఒక్కరికీ గృహం కేటాయించలేదు. టీడీపీ హయాంలో లబ్ధిదారులుగా గుర్తించిన వారిలో కొందరిని వైసీపీ నేతలు జాబితా నుంచి తొలగించి తమకు కావలసిన వారికి ఇచ్చుకున్నారు.
మాకు చంద్రబాబు నాయుడు ఇల్లు ఇచ్చాడండి. 12,500 కట్టామండి. అది కట్టాక ఇస్తా ఇస్తా అనేటప్పటికి ఇదిగో ఈ జగన్ ఉచితంగా అని ఇలాంటి బాధలు పెట్టారండి. మమ్మల్ని రాయిపించుకుని సంతకాలు పెట్టించుకున్నారు బలవంతాన్ని. తెలుగుదేశం పార్టీలో తిరిగాము, నువ్వు నేను ఇవ్వను అని చెప్పి ఆకులు శ్రీనివాసు బాగా నా మీద ఉద్రేకం పడేటండి. నానిని కూడా కలిసామండి, నాని గారు కూడా ఇవ్వలేదండి.
నేను 2014లో టీడీపీ ప్రభుత్వంలో నేను టిడ్కో ఇళ్ళకి 25,000 కట్టి ఉన్నాను. మరలా వాళ్ళు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా ఇల్లు నాకు ఇవ్వకోకుండా నా పేరు మీద ఉన్న ఆన్లైన్ వేరే వాళ్ళకి మరలించడం జరిగింది. మరలా నేను అడిగితే వాళ్ళు ఎటువంటి సమాధానం చెప్పుకోకుండా నా పేరును ఆన్లైన్లో కూడా తీసేశారు.
మాకు అప్పుడు ఇల్లు లేదు కాబట్టి మాకు ఇల్లు శాంక్షన్ అయ్యింది. 10 సంవత్సరాలు అయిందండి మేము ఇంచుమించు మాకు ఆ స్థలము రాలేదు, ఇల్లు రాలేదు. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంటండి? మేము డబ్బులు 25,000 కట్టాము మొత్తం. మాకైతే ఇల్లే కావాలండి ఖచ్చితంగా. ఆ యొక్క విన్నపంని గమనించగలరు ప్రభుత్వం వారు.
టిడ్కో గృహాలకు సంబంధించి నగదు తిరిగి చెల్లించేందుకు వివరాలు సేకరిస్తున్నామని, వీటిని ప్రభుత్వానికి ప్రతిపాదిస్తామని అధికారులు చెబుతున్నారు. త్వరలోనే వారి ఖాతాలకే నేరుగా డబ్బులు పడతాయని తెలిపారు.